అందరికీ నమస్తే హౌ యూ ఆల్ అనుకుంటున్నా చాలా రోజులైంది మీ అందరిని ఇట్లా పలకరించి యాక్చువల్లీ చేయలేను చేయలేకపోయాను ఈ మధ్య నేను ఇక్కడ కూడా లే అంటే మీరు మీ అందరికి తెలుసు నేను కొంచెం ట్రావెలింగ్ చేస్తున్నా కాకపోతే అట్లా తిరుగుతూ ఉన్నప్పుడు నేను సినిమాల టచ్ ఉన్నామని ఏం జరుగుతుందని చూస్తే రాజు వెట్స్ రాంబాయి అనే ఒక సినిమా ట్రైలర్ చూసిన చూసిన వెంటనే అరే మస్తు సినిమా తీసిండ్రు డైరెక్టర్ శైలు గారు అండ్ సినిమాటోగ్రఫీ బేక్ గారు మస్తు తీసిండ్రు లిటిల్ హార్ట్స్ అనే సినిమా తర్వాత మళ్ళా మంచి సినిమా స్టోరీ పట్టుకొస్తున్నారు అని అనుకుంటున్నా క్రమంలో పోతూ పోతూ చూస్తే నవ్వులన్నీ అన్ని నువ్వులైనట్టు ఆ పిల్ల పాపం రాంబాయి వాళ్ళ కొడుతున్నాడు యాసిడ్ పోసుకోమంటాడు మళ్ళీ వా ఆ ప్రేమించిన రాజుగాడేమో ఫస్ట్ చాలా మంచిగా చూసుకుంటా తర్వాత కొట్టడం స్టార్ట్ చేసిన చున్నీ లేదని ఇంకా నాకు మీకు తెలుసు నా గురించి నాకు ఇట్లా శుర్రు అన్నది ఆ పిల్లని వెంటనే కాపాడాలనిపించింది అసలు ఏంది కథ అని అడుగుదామని ఇట్లా వచ్చిన మాట్లాడదాం హాయ్ తేజస్వి అనాలా రాంబాయి అనాలా ఇవాళ రాంబాయిలాగే వచ్చాను మేడం అవును కనిపిస్తోంది బట్ ఎందుకంటే నేను చూడంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా గట్టిగా పట్టేసుకొని ప్రొటెక్ట్ చేసేయాలనిపించింది ట్రైలర్ చూసిన తర్వాత వాట్ అన్ అమేజింగ్ లవ్ స్టోరీ అని అనిపించింది చాలా సందర్భాల్లో లవ్ స్టోరీస్ వచ్చినప్పుడల్లా బాగున్నాయి అనేటట్టుగా ట్రైలర్ కట్స్ ఉంటాయి కానీ సంథింగ్ అబౌట్ రాజు వెట్స్ రాంబాయి ఈజ్ ఏంటంటే ఆ ట్రైలర్లోనే నీ జీవితం అంతా నేను ట్రావెల్ చేసినట్టు అనిపించింది నాకు ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడదాము చాలా టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నట్టు అనిపించింది నాకు నువ్వు టాక్సిక్ అంటే ఏంటి మేడం ప్రేమని అపార్థం చేసుకుంటున్న జనరేషన్ ఉంది ఇప్పుడు ఏంటంటే చాలామంది అర్థం చేసుకున్నారు చాలామంది లేదు ప్రేమ అంటే కొట్టడం తిట్టడం పెత్తనం చెలాయించడం మాటలు అంటే ఇప్పుడు నేను నేను ఏవైతే యూజ్లెస్ డిమాండ్స్ ఉంటాయో అవి నువ్వు ఒప్పుకుంటేనే ప్రేమ ఉన్నట్టు ఇట్లా చాలా మిస్ఇంటప్రిటేషన్ ప్రేమని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు ప్రేమ ప్రేమ అంటే అర్థం అది కాదు కదా ప్రేమ అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఒకరి మీద ఒకరు అప్ చేయకుండా అంటే యూ హ్యావ్ టు అండర్స్టాండ్ ప్రాబ్లమ్ని ఇద్దరం కలిసి ఫేస్ చేయాలి కానీ ఆ ప్రాబ్లమ్ని మన ఇద్దరు మధ్యలో పెట్టుకోవద్దు ఆ అండర్స్టాండింగ్ ఒకటి రావాలి ప్లస్ పేరెంట్స్ కూడా ఏంటంటే అదొక జనరేషనల్ ట్రామా అయిపోయింది ఇప్పుడు మీ నాన్న మీ అమ్మని కొడుతున్నాడు నువ్వు కూడా కొట్టేటోడే నీకు అది తెలియకుండా అట్లాంటి ఎత్తుకున్నాం దట్స్ ద ప్రాబ్లమ్ దట్ గర్ల్స్ యాజ్ డాటర్స్ కూతుళ్ళకి ఇదే ఇష్యూ ఉంటుంది మీరు ఇప్పుడు చెప్పిన ప్రేమ గురించి చెప్పారు కదా ఇట్లా ఉండాలి ఇట్లా సమస్యలన్నీ ఎదుర్కోవాలి మధ్యలో పెట్టకూడదని నేను రాజగడ్ కూడా అట్లనే ఉన్నాం మేడం ప్రేమిస్తే ఎట్లా నొప్పి ఇస్తారు నాకు అర్థం కాదు చెప్పు నొప్పిద్దామని అనుకోలేదు ఇట్లా ఇట్లా అదే నేను కొడితే కూడా నేను చంపితే కూడా ప్రేమ చూస్తున్నారని కదా నెత్తుకెక్కుతారు వీళ్ళంతా లేదు ఏమన్నా పిచ్చికి న లేసిందా అనుకు నేను ఇక్కడ చెప్తున్నా నీకు ప్రాబ్లం అవుతుంది నీకు ఇప్పుడు నేను నాకు కనిపిస్తుంది నాకు కళ్ళెదురుగా నేను చూసిన వాళ్ళు అందరు కనిపిస్తుందా పిల్లని కాపాడాలి అని ట్రైలర్ చూసిన వెంటనే అక్కడ వాడు కొడుతున్నాడు రా ప్రేమించినోడు మళ్ళీ తండ్రి కూడా కొడుతున్నాడు నీకేం నీకు అర్థమవుతలే కనలేమన్నా కాకలెత్తుకెళ్ళినాయా నీ లైఫ్ కూడా మీ అమ్మలాగానే అట్లనే అంటాడు నేను ఐ డోంట్ ప్రేమ అనేది నీకు ఆనందం ఇవ్వాలి కానీ ప్రేమ పేరుతోటి నీకు బాధని ఇవ్వద్దు అర్థమైందా రాంబాయ్ మా రాజుగారి ప్రేమ నాకు ఆనందమే ఇచ్చింది మేడం ఎక్కడిచ్చింది నేను కొడుతున్నాడు కదా కొట్టుడులా ఎక్కడ ప్రేమ ఉంది రాంబాయి తర్వాత నేను కూడా కొడతా మేడం అదే చనువుతో అదే ప్రేమ తీసుకొని అంటే మీరిద్దరికీ నీ కొట్టుడు వేరు ఆ కొట్టుడు నువ్వు ఎందుకు కొట్టినావు చెప్పు అది మీరు సినిమాలోనే చూడాలి మేడం వేరే అమ్మాయిని చూస్తుంటాడు అందుకే కొట్టుంటావు నువ్వు రాజు అట్లాంటి వాడు కాదు మేడం మరి నువ్వు ఒక ఆడది కొట్టింది కొట్టేదాకా తెచ్చింది చాలా ఓపికతోనే ఉంటుంది కొట్టేదాకా వచ్చింది పరిస్థితి అంటే తప్పు ఎదుటోడిదే ఉంటుంది మొగోడిదే ఉంటుంది అది నేను రాసిస్తా ఎందుకంటే మనం ఊరికనే చేయలేపం సరిదిద్దడానికి చేయలేప్తాం కానీ మొగోడు ఎందుకు చేయలేప్తాడు పెత్తనం పెత్తనానికి చేయలేప్తాడు నీకు అర్థమవుతుందా రెండింటి మీద డిఫరెన్స్ రాజు చేయత్తింది పెత్తనం చలాయించడానికి కాదు మేడం నేను ఎక్కడ దూరం అయిపోతాననే బాధ అంటే మేము బాగా వైల్డ్ రా ప్రేమ అనమాట అట్లా కాదు మేడం ఇప్పుడు సిటీల్లో ఉన్నోళ్ళు ఒకలా ప్రేమించుకుంటారు ఏది యాప్లల్లో వీటిల్లో స్టోరీలు పెట్టుకుంటా డీపీలు రిమూవ్ చేసుకుంటా అట్లా చేసుకుంటారు పల్లెటూరుల్లో మేము తిట్టుకుంటాం కొట్టుకుంటాం ఏమైనా ఆఖరికి కలిసే ఉంటాం మా ప్రేమ అట్లా ఉంటుంది ఆ ప్రేమ అట్లా ఉంటుంది రాజు ఏమో ఆయన ఇష్టాలు వృద్ధిని మళ్ళీ మీ నాన్నేమో నాకు అది ఇష్టం లేదు ఇది ఇష్టం అని మొత్తాన్ని చూస్తే నువ్వు వాళ్ళిద్దరి మధ్యలో నలిగిపోయి నీ ఇష్టం ఏందో మర్చిపోయి బతుకుతున్నట్టు అనిపించింది నీకంటూ ఒక ఇష్టం ఆ ఇష్టం అనేది నిజంగా నాకు ఇష్టం ఉంటదా ఉండాలనే అంటున్నా నేను ఏమో మేడం చిన్నప్పటి నుంచి ఇది చేయి అది చేయి ఇట్లుండు ఉండు అట్లా చేయి అని మా నాన్న అంటాడు పెద్ద అయిన తర్వాత మొగుడు అంటాడు వీళ్ళిద్దరి మధ్యలో నలిగిపోవడమే కదా మేడం మన పరిస్థితి నాకంటూ ఒక మనసు ఉంటుంది కదా మేడం నేను ఒకళ్ళని ఇష్టపడతాను ఒకరిని ప్రేమిస్తాను ఇప్పుడు అమ్మాయి అంటే వస్తువు కాదు కదా మేడం నన్ను వస్తువులా చూడడం వల్ల ఈ సమస్యలన్నీ మొదలైనవి మేడం టు థింక్ ఆఫ్ ఇట్ ఇప్పుడు చాలా ఇళ్ళల్లో జరిగేది ఇదే కానీ ఇప్పుడు మారుతుంది మళ్ళీ నువ్వేమన్నా అంటే సిటీ లైఫ్ అట్లా ఊర్ల ఊర్ల ప్రేమలు ఇట్లనే ఉంటాయి అని అంటున్నావు కానీ నువ్వు చెప్పేది కూడా ఆలోచిస్తుంటే మీ ఇంట్లో మీ నాన్న కూడా నీ మంచు కోసమే చెప్పిండని అనిపిస్తుంది మరి కాదా మా రాజుగారిది ప్రేమ మేడం మా నాన్నది ఆయన మాట వినాలనే పంతం ఇప్పుడు నువ్వు రాజును ఎందుకు ఇష్టపడ్డావు ఇట్లా కాళ్ళొత్తుతాడు చాలా ప్రేమ ఆవు జూడు ఎట్లా చూస్తున్నావు నువ్వు ఏమనుకోరంటే ఒక మాట చెప్తా ఇట్లనే కాళ్ళు ఒత్తుతారు స్టార్టింగు పడ్డాక పీక నొక్కుతారు నొక్కిండా లేదా రాజు నన్ను తిట్టాడు కొట్టాడు గొడవలు పడ్డాడు అని కొన్ని కొన్ని సందర్భాల్లో నేను బాధపడ్డాను మేడం కానీ దాని వెనకాల వాడి ప్రేమ నేను ఎక్కడ దూరం అయిపోతాను అనే బాధే నాకు కనిపించింది కానీ ఇట్లా నువ్వు ఇంకొకలా బైక్ ఎక్కితే నేను బరిగతోని కొట్టిండు కదా మరి అది ప్రేమనా అందులోనే మళ్ళీ చున్నీ లేకుండా పోతే కొడతా కొడతానడు ఏ అంటే నువ్వు అన్నావా నువ్వు లుంగి లేకుండా నువ్వు లుంగితో వస్తే నిన్ను అన్నావా నువ్వు ఇప్పుడు నేను రాజుని కొట్టిన సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు మీ మీరున్నారు కదా మేడం మీ ఆయనతో మీరు ఎప్పుడు గొడవలు పడలేదా కొట్టుకోలేదా కొట్లాడుకున్నాము ఇక్కడ టాపిక్ నాది కాదు ఇంకా పాల్పొంగి నాకేం చేయలేము కానీ ఇప్పుడు నీ గురించి మాట్లాడదాం ఇప్పుడు మా రాజు ఏది చెప్పినా నా మంచి కోసమే చెప్తాడు నేను నేనేది చెప్పినా ఆడి మంచి కోసమే చెప్తానని మేమిద్దరం నమ్ముతాం అది మా ప్రేమ కదా మిమ్మల్ని అట్లా ఉండమని చెప్పట్లేదు నేను కొట్టాలనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే బుర్రుందా చున్నీ వేసుకోకపోతే వేరే వాడు బయట బైక్ ఎక్కుతే మా ఊర్లలో నన్ను ఎట్లా చూస్తారో వాడికి తెలుసు అందుకే చెప్పిండు రాజుని వాడు నా మంచి కోసం చెప్పిండు మేడం నీ మంచి ఉందా నీకు నా గురించి తెలుసా నేను అన్ని రకాల బట్టలు వేసుకుంటాను నాకు ఇష్టం నేను అందంగా ఎండ్లుంటే అని వేసుకుంటా మా ఆయన దాని ప్రకారం నేను ప్రేమించింది అనుకుంటున్నావా మీరుండే సిటీ వేరు మేము మా ఊరు వేరు కదా మేడం రాజు వేరు మీ ఆయన వేరు మళ్ళీ ఏమన్నా అంటే ఊరు అంటావు అంటనే మరి ఉంటావా నీకు సిటీకి రావాలని లేదా లేదు రాజు ఎక్కడుండే నేను అక్కడే రాజు సిటీకి వస్తే సిటీకి వస్తే నేను సిటీలో నీలాంటి ముద్దుగుండే పిల్లల్ని ఇంత పద్ధతిగా ఉండే వాళ్ళని మస్తుమంది చూస్తారు అప్పుడు తప్పు వాళ్ళది అవుతుందా నీదవుతుందా రాజుతో కాకుండా ఒక్కదానే బయట రావడం నా తప్పే అవుతుంది కదా మేడం ఇట్లా తయారైన నీకు అసలు సిటీ సిటీ అంటావు కానీ సిటీలో కూడా ఎంత మంచి ఆడవాళ్ళు ఉంటారు ఎట్లాంటి ఎంత మంచి ఆలోచనలు భావాలు ఉంటాయి అది మన అది ఏదో మనందరం కలిసి మగోళ్ళకి శత్రువు అయినట్టునే నేను మగ నేను మగజాతికి శత్రువులాగా మాట్లాడతలేను కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళకి అర్థమవుతలేదు ప్రేమ అనేది ఏందని ఇప్పుడు మంచి మంచి రచయితలు ఉన్నారు మన దగ్గర మంచి మంచి ఈ సినిమాలలో చేసే ఆడపిల్లలు కూడా ఈ మధ్య మంచి మంచి మాటలు మాట్లాడుతున్నారు మంచిగా అంటే అందరికీ ఆడపిల్ల అంటే ఆమెకి ఎట్లాంటి ఫీలింగ్స్ ఉంటాయి ఏమేమి బాధలు అనుభవిస్తుంది ఒక మొగడు లై జీవితంలో రాకుండానే మస్తు బాధలు ఉంటాయి మనకి నువ్వు ఆడదాని మీద అవునా కదా మనకి మనకి పీరియడ్స్ వస్తాయా మూ దాని దానివల్ల ముందు తర్వాత ఎంత ఎంత మనకు అర్థం కాకుండా ఏమేమో అవుతుంటుంది మనకు మనసుల తిండి విషయంలో కానీ ఆలోచన విషయంలో కానీ బట్టల విషయంలో కానీ వాతావరణం విషయంలో కానీ అన్ని ఎఫెక్ట్ అవుతుంటాయి మనకి ఇప్పుడు మనం పడే బాధలు మనం పడతాం మేడం వాళ్ళ గుండె వాళ్ళ వాళ్ళకి ఏముంటాయి రా అబ్బాయి ఇప్పుడు చదువుకోలేదని చున్నీ వేసుకోలేదు నా నా పోరు చున్నీ వేసుకోలేదు అనే బాధ అది ఒక బాధ మనకుండే మనకుంటాయి వాళ్ళకుండే వాళ్ళకుంటాయి ఇప్పుడు చదువుకోవాలని సంపాదించాలని కుటుంబాన్ని చూసుకోవాలని ఏం సాధించకపోతే మొగ్నిలో కూడా చూడరు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేరు ఇట్లా వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకుండే మనకుండే మనకుంటాయి ఆ బాధలకి ఇవన్నీ బాధలు మనకుంటూ ఇంకా ఈ బాధలు కూడా ఉంటున్నాయి కదా రాంబాయి వాళ్ళకి మొన్న ఒక పిల్ల మంచిగా అడిగింది ఈ పీరియడ్స్ అనేవి మొగలకు కూడా రావాలి అని అట్లా కాదు మేడం ఇప్పుడు మనకుండే బాధలు మనకుంటాయి వాళ్ళకు ఉండే బాధలు వాళ్ళకుంటాయి సరే కానీ అంత ప్రేమించినా అన్నావు మరి అంత బాధ ఎందుకు అయింది ట్రైలర్లో చూసిన నేను ఇక్కడ నా ప్రేమ కథకు ప్రేమే అతిపెద్ద శత్రువు మేడం ప్రేమకి ప్రేమే శత్రువు మరి అట్లాంటప్పుడు ఎందుకు రాజును ప్రేమించినవు రాజుగా అన్న నేను అడగగానే బ్యాలెన్స్ చేయిస్తాడు నాకు పానీపూరి తినిపిస్తాడు ఆటోలల్లో రోజు తిప్పుతాడు నేను అడిగానని చెప్పి బిట్లు చూడ్డం ఆపేశాడు నాకోసం ఎన్నిసార్లు నేను ఎన్నిసార్లు అడిగినా బ్యాండ్ కొడతాడు ఇంక ఇంతకన్నా ఏం కావాలి మేడం బ్యాండ్ కొట్టేవాడు నేను ప్రేమించేస్తున్నావు నువ్వు మళ్ళీ పైగా పెళ్ళి బ్యాండ్ కొడుతూనే ఉండు పెళ్ళి చేసినప్పుడు కొడుతూనే ఉండు పిల్లలు కూడా కొడుతునే ఉండు బ్యాండ్ అని అంటున్నావు బ్యాండ్ కొట్టినట్టు నేను కూడా కొడుతున్నాడు మళ్ళీ మీరు ఊరికే ఎన్నిసార్లు అయినా అటే వస్తున్నారు మేడం మేమిద్దరం అంతే అదే చెప్తున్నాను కొట్టుకుంటాం తిట్టుకుంటాం కలిసిపోతాం ఇట్లా ఇట్లా దీన్ని నార్మలైజ్ చేస్తే మళ్ళా తర్వాత ఏడ్చి మీరు మిమ్మల్ని చేయమనట్లే కదా మేడం కనిపిస్తలేదు రాంబాయి ఏమైతుందో తోటి నువ్వు ప్రేమ అంటున్నావు కానీ నువ్వు బాధలో ఉంటున్నావు కదా నేను బాధపడట్లే మేడం మరి వాడితో ఉన్నంత ఆనందంగా చూస్తే నాకు ఏమనిపిస్తుంది అంటే ఇంగ్లీష్ లా ఒక సామెత ఉంది టూ మచ్ అండర్స్టాండింగ్ ఇన్వైట్స్ డిస్రెస్పెక్ట్ అంటే నిన్ను ప్రేమిస్తున్నా అనేటోడు ప్రేమ అప్పటిదాకానే బాగుంటుంది నీకు ఏమన్నా ఫోన్ బ్యాలెన్స్ అడగంగానే పెట్టిండు నేను అడిగినవన్నీ తినిపిస్తాడు నన్ను ఆటోలో తిప్పిండు నచ్చకపోయినా ఆటో జాబ్ చేసిండు ఇవన్నీ జీవితాంతం చేసే ఏమంటారు కమిట్మెంట్ ఉండాలి సంకల్పం ఉండాలి అది మగోళ్ళల్లో మ్యాక్సిమం లేదు నీకు చెప్తున్న ముందే రాజు అందరు మగోళ్ళనెక్క కాదు మేడం దేవుడా పేరుకు మాత్రమే రాజు అని పిల్లకి ఎట్లా చెప్పాలి నేను నువ్వంటే ఆ గౌరవము ఆ జాగ్రత్త ఆ కేర్ అనేది ఉండుంటే నీ మీద కట్టెతో కొట్టుడు కాదు కదా చెయ్యి కూడా లేపడు గొంతు కూడా లేపడు ఏమో మేడం నాకు అవన్నీ తెలవదు రాజుగారిని ఏం చేసినా నాకు ప్రేమే కనిపిస్తుంది కులం గోత్రం అట్లాంటి ప్రాబ్లం ఉండేనా లేదు మేడం కులము ఇట్లాంటివేమీ మా ప్రేమకు అడ్డు కాదు మేడం మరి ఎందుకు ఒప్పుకోలేదు మీ రాజు రాజుగారికి నీకు మీ ఇద్దరు ప్రేమని మరి ఇప్పుడు రాజు ఏడో తరగతి వరకే చదివే చదివాడు మేడం ఆయనకి గవర్నమెంట్ జాబ్ రాదు మా నాన్న గవర్నమెంట్ జాబ్ లేకపోతే పెళ్ళి చేయను అంటున్నాడు ఎట్లా సాగుతాడు అనుకున్నావు సాగుతాడు మేడం ఇప్పుడు మా అమ్మ మా నాన్నని గవర్నమెంట్ జాబ్ ఉందని చేసుకున్నది లేదు లేదు మా తాత మా నాన్నకి గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి మా అమ్మ సుఖంగా ఉంటుంది అనుకుని పెళ్ళి చేశాడు మా నాన్నకి కానీ నేను ఇప్పుడు వచ్చైతే మా అమ్మని సుఖంగా ఉండడం చూడలేదు ఇప్పుడు నేను సుఖంగా ఉండాలి నన్ను అర్థం చేసుకునేవాడు కావాలి గవర్నమెంట్ జాబ్ ముఖ్యం కాదు రాజు లాంటి వాడు కావాలని అనుకున్నాను అది ఇప్పుడు నాకు ఒక ఇష్టం ఉన్నది నేను ఒకదాన్ని ఇష్టపడుతున్నానని మా నాన్న మా నాన్ననే కాదు ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు వాళ్ళ అమ్మాయి అమ్మాయి ఇష్టాల మీద వాళ్ళ అమ్మాయి వాళ్ళ ప్రేమించిన వాళ్ళ మీద పెట్టిన నమ్మకాన్ని నమ్మకాన్ని అర్థం చేసుకోవాలి కదా మేడం రాజు గురించి తెలిసే ముందు మీ నాన్న నీతో ఎట్లుంటుండే ప్రేమ లేకుండే అంత సీరియస్గా ఇప్పుడు ట్రైలర్ చూసిన మస్తు కొట్టి యాసిడ్ పోసుకో అన్నాడు నీ మీద అంత కోపం ముందు నుంచి ఉండేనా రాజు గురించి తెలిసిన తర్వాత నుంచేనా చాలా ప్రేమగా ఉండి మేడం మా అమ్మని కొట్టేవాడు కానీ నన్ను నా మీద ఎప్పుడు చేసేవాడే కాదు అందుకే మా కథకి ప్రేమకు ప్రేమ శత్రువు ఇప్పుడు నువ్వు ఏమన్నావు మీ అమ్మని కొడుతుండే కానీ నిన్ను మాత్రం ఎప్పుడు కొట్టకుండా ప్రేమతో చూసుకుంటున్నా మీ అమ్మని ప్రేమించినవాడు నిన్ను అస్సలు ప్రేమించలేడు అందుకే కదా మేడం నేను ఇప్పుడు రాజు వెంట పడుతున్నాను రాజులో నన్ను బాగా చూసుకునేవాడిని చూస్తున్నాను నన్ను ఇదిగో ఇట్లా కాలు వత్తే చూస్తున్నాను కాలు వత్తుడు సరే ఆ తర్వాత మరి బైక్ ఎక్కొద్దని నీ మీద నమ్మకం లేదా నా మీద నమ్మకం ఉంది మేడం కానీ మా ఊర్లో ఉండే జనాలు ఎట్లుంటారో రాజుకు తెలుసు రేపో మాపో ఇంకొక మాట అంటారు పెళ్ళైనాక అంటారు అప్పుడు ఏం చేస్తాడు రాజు అప్పుడు కూడా నువ్వు ప్రేమతోనే ఎల్లగొట్టినా అనుకుంటావా ఎల్లగొట్టాడు మేడం అదైతే నాకు నమ్మకం ఉంది ఏమర్థమవుతుందంటే మీ నాన్న రాజు ఇద్దరూ రెండు జనరేషన్స్ అలాగ ఉన్నారు కానీ సేమ్ అనిపిస్తుంది నువ్వు ఏమంటారు పెనా మించి పొయిలబడ్డట్టు పరిస్థితి అవుతుంది ఇదని అనిపిస్తుంది నాకు రాంబాయ్ ఎందుకంటే మీ అయ్య ఉన్నాడు ఆయన ప్రేమతోటి ప్రేమ పేరుని ప్రేమ పేరుతోటి పంతం పట్టిండు పంతం దాంతో నిన్ నువ్వు ప్రేమ అని అనుకుంటున్న వాళ్ళతో దూరం చేస్తున్నాడు వాడు మంచోడో లేదో అది పక్కన పెడితే మీ నాన్న పంతం పేరుతో నిజంగా ఐ థింక్ ఆయన ఏమనుకుంటున్నాంటే ఊరంతా ఏమనుకుంటారు అనే ప్రెషర్లు ఉన్నాడు సేమ్ మీ రాజుగడ్ కూడా అంతే ఊరంతా ఏమనుకుంటారు నువ్వు వేరే బైక్ మీద తిరుగుతాయని నీకు అనిపిస్తలే ఇది సేమ్ సేమ్ నువ్వు కూడా మీ అమ్మలాగా బలైతున్నామని లేదు మేడం రాజు వేరు మా నాన్న వేరు నువ్వెన్న చెప్పురా నాకు నాకేమనిపిస్తుంది అంటే ఇదంతా కథ చూసినాక ఇన్నాక దట్ మీ నాన్న మస్తు మొండోడు ఆయన పంతమని నువ్వే చెప్పినాక ఈ మీ పెళ్ళికి ఒప్పుకుంటాడని నాకు అనిపిస్తలేదు కాదు మేడం ఇప్పుడు మా నాన్న ఏం చెప్పినా వినడు అసలు మీకేం అనిపిస్తుంది మేడం ఎందుకు ఇట్లా ఉంటారు ఈ ప్రాబ్లం నీదొక్కటే కాదు రాంబాయి అందరు అమ్మాయిలకి ఇదే ప్రాబ్లం ఎందుకో నాకు ఇప్పుడు నాకు నీకు జనరేషన్ గ్యాప్ ఎంత ఉన్నావు కానీ నాకు ఒక విషయం అప్పుడు అర్థం కాలే ఇప్పుడు అర్థం కాలే అప్పటికి ఇప్పటికీ కొంచెం మారినా కూడా మీలాంటి ఊళ్ళల్లో ఇంకా ఆ పాతకాలం పద్ధతులు ఆ పాతకాలం పగలు పంతాలు పరువు ప్రతిష్టలు పేరుని వీటన్నిటినీ అమ్మాయికి తోడుగా అంటే వీటితో పాటు పరువు ప్రతిష్ట అమ్మాయి ఒక లైఫ్లెస్ అంటే జీవం లేని దానిలాగా ఒక దానిలాగా ట్రీట్ చేస్తూ ఉంటారు పరువు కోసం మనం ప్రాణాలు తీసేస్తున్నాము ప్రాణాలు ఇచ్చేస్తున్నాము మన సుఖాలు సంతోషాలు అంతెందుకు మనల్ని మనమే వదిలేసుకుంటున్నాము కానీ ఈ పరువు అనేది ఇందులో ఏదన్నా మనకి ఇస్తుందా ప్రేమిస్తుందా ఇస్తుందా సంతోషం ఇస్తుందా కరెక్టే ఇంతకీ మీది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజే కాకపోతే ఇంట్లో ఒప్పించాను మీ ఇంట్లో ఒప్పుకున్నారా మేడం ఎట్లా ఒప్పించి చాలా కష్టమైంది రాంబాయి నాకు అందుకే కదా నిన్ను చూస్తుంటే నేను లైఫ్ కొంచెం నేను కూడా మా నాన్నకి మా ఆయనకి మధ్య నలిగిపోయిన సందర్భాలు ఉన్నాయి కాకపోతే మా ఆయన మీ మీ రాజు లాగా కొంచెం అగ్రెసివ్గా అప్పుడు లేకపోయాడు అంటే కొంచెం ఓపికతోటి మీ అమ్మ నాన్నలు ఒప్పుకున్నాకనే పెళ్ళి చేసుకుందామని ఆగిండే అక్కడ నాకు కొంచెం ఊరటం ఉండే ప్రెషర్ లేకు లేకుండే మా ఆయన నుంచి పెళ్ళి కోసం ఒప్పుకున్న తర్వాత చేద్దాము చేసుకుందాం పెళ్ళి అని అందుకే మా ఆ గౌరవం అన్ని వైపులా ఆగింది ఓపిక ఉండే కొంచెం మాకు అది ఈ జనరేషన్కి లేదు ఓపిక నేను రాజు కూడా అట్లానే ఓపికతో నిలబడడానికి ప్రయత్నించాను నేను అడుక్కున్న తన్నులు తిన్నా తిట్లు తిన్నా మేమిద్దరం ఎన్ని ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డామో తెలుసా మా ఇంట్లో ఒప్పించడానికి ఎన్ని సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు మీరు ఎన్ని సంవత్సరాలు నువ్వు ఎన్ని సంవత్సరాలు నేను కూడా మస్తు దెబ్బలు తిన్నా మా ఇంట్లో మా నాన్న దగ్గర మా నాన్న కూడా ఇట్లనే అడుగుతుండే నీకు నా ప్రేమ ఎలా ఏం తక్కువైందని బయట ఎదుక్కున్నావు అని అడుగుతుండే నాకు కూడా నీలాగానే అనిపించింది ఆ ప్రేమ వేరు ఈ ప్రేమ వేరు కదా అట్లని చెప్పి నేను నాన్న నన్ను కొట్టిండని చెప్పేసి అంటే ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది దట్ కొట్టడం అవన్నీ అదొక వేరే ఇప్పుడు కాలానికి అనుగుణంగా మారుతుండాలి మన పద్ధతులు మన ఆలోచనలు అంటారు కదా ఆ టైంలో నాకు అదే అనిపించింది నాన్న చాలా ప్రేమిస్తాడు కాబట్టి నీలాగానే ఆలోచించిన నేను కానీ ఇప్పుడు నాకు ఇవన్నీ తెలిసినాక నా ముందు నాలాంటి ఇంకో పిల్ల రాంబాయి మంచిగా భవిష్యత్తు ఉందనిపించి నాకు కొంచెం కాపాడాలనిపిస్తుంది నువ్వు నువ్వు ఆలోచన ధోరణి మార్చుకోవాలని అనిపిస్తుంది ఓపికతో నిజంగా నువ్వు రాజుగారిని అంత ప్రేమిస్తున్నావు రాజుగారిని నిజంగా ప్రేమ ప్రేమతోనే ఇవన్నీ చేస్తున్నాడు అని అనుకోవడం నీ పిచ్చితనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమ ఉంటే కొట్టు కొట్టుడు ఉండదు సరే ఒక రెండు సెకండ్లు కొట్టుడు గురించి పక్కన పెడదాం కానీ ఫి చేతులతో దెబ్బలు కొట్టుడు కంటే నీ మనసు మీద నీ అస్తిత్వం మీద దెబ్బ కొడుతున్నాడు అంటే చున్నీ వేసుకోకుండా బయటికి పోవద్దు వేరే వాడి మీద ఎక్కొద్దు ఇవన్నీ మంచివి కాదురా అమ్మాయి నీకు అర్థమైతలేవు కొన్ని నువ్వు ఇప్పుడు అంటే మీ ఇద్దరి మధ్య ప్రేమ ఊరోళ్ళు ఎట్లా అనుకుంటారో దాని మీద ఆధారపడి ఉందా ఏంది ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు అక్కడ ఇంకొక పిచ్చి పద్ధతి ఏదో అంటారు పిచ్చో ఇంకా అక్కడ వేరే రకంగా మనుషులు ఉంటారు వాళ్ళకి తగ్గట్టు మీ జీవితాలు మార్చుకుంటుంటావా అట్లనే కదా మేడం ఎప్పుడు జరుగుతుంది ఈ పరువు కోసం బలయేది అమ్మాయే కదా అమ్మాయిని ఎప్పుడు వస్తువులాగే చూస్తున్నారు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇంత తెలిసిన దానివి ఇంత గుర్తించిన దానివి అయినా కూడా నీకు రాజు మీద అంత గుడ్డి ప్రేమ ఉంది అందుకే అంటారేమో ప్రేమ అంటే గుడ్డిది అని ఇప్పుడు అబ్బాయిలు అంటేనే వేస్ట్ కాలని ఫిక్స్ అయిపోయి ఉన్నారా అదే రాజు లాంటి అబ్బాయిలు డెఫినెట్గా ఎందుకంటే నేను చూసినంత వరకు రాజు లాంటి అబ్బాయిలతోనే ఎంత దూరం అంటే అంత మంచిది ముందు ముందు మంచిగా మంచుకుంటారు మేడిపాండు చూడ మేలుమై ఉండను పొట్ట ఇప్పు చూడ పురుగులు ఆ టైప్ వాళ్ళు మా ప్రేమ కథ చూసిన తర్వాత మీ అభిప్రాయం మార్చుకుంటారు మేడం ఐ డోంట్ థింక్ సో పైగా గ్రేటెస్ట్ లవ్ స్టోరీ అని చెప్పుకుంటున్నారు మీరు ఎందుకు గ్రేటెస్ట్ లవ్ స్టోరీ ఎవరైనా చచ్చిపోతారా లేదు మేడం చావరు ఎవరు ఎవరైనా చంపిస్తారా చంపరు మేడం యాక్సిడెంట్ అవుతుందా ఉండదు అట్లాంటివి ఏముండవు మేడం యాసిడ్ అన్నాడు కదా పోసుకుంటావా ఎందుకు కుంప తీసి లేదు మేడం మరి ఎందుకు గ్రేటెస్ట్ లవ్ స్టోరీ అన్నీ ఏం చెప్తావులే నేను చూస్తా చూస్తూనే వస్తుంది మజా బట్ ఆల్ ఎండ్స్ వెల్ పెళ్ళి అవుతుందంటే హ్యాపీ ఎండింగ్ అనమాట మంచి జరిగిందా చెడు జరిగిందా నేను చెప్పలేను కానీ మీరైతే షాక్ అయి షేక్ అవుతారు మేడం వామ్మో మస్తు పెద్ద మాటలు అంటున్నావు మరి నేనైతే వెయిట్ చేస్తున్నా నేను చూస్తుంటే రాంబాయి నీ మీద నాకు మన సాయి అట్లనే అందరు కూడా అంటున్నారు మరి ఏమైతుంది ఈ ఇద్దరు మగోళ్ళు మధ్య నీ లైఫ్ ఎట్లుంది అని మస్తు పరేషాన్ అవుతున్నారు సో అందరం కలిసి మనం రాజు వెట్స్ రాంబాయి థియేటర్లలో చూద్దాం